నమస్కారం. జై శ్రీమన్నారాయణ. శక్తత అశక్తత ఏంటో చూద్దాం. కృష్ణుడు భగవద్గీతలో చెప్పిన ఒక విషయం మన జీవితాలకు చక్కగా సరిపోతుంది. అదేమిటో చూద్దాం. లోక సంగ్రహం అని గీతాచార్యులు ఒక విషయం గురించి చెప్పారు. అంటే కొందరిని ఉదాహరణగా ముందు చూపుగా ఉంచుకొని చాలామంది వాళ్ళ బాటలో నడుచుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎలా చేస్తారు అని చూసి వీళ్ళు కూడా అలాగే నడుచుకుంటారు. అలా అందరికీ ఆదర్శంగా ఉన్నవాళ్ళు తన శక్తి సామర్థ్యాలకు తగినట్లు పనులు చేసుకుంటూ పోకూడదు. తనను అనుసరించి వచ్చేవాళ్ళు ఎంతవరకు సాధించగలరు, ఎంతవరకు చేయగలరు అని గమనించి అంతవరకే ఈయన కూడా చేయాలి. అంతకెక్కువ చేస్తే ఆయన అనుయాయులు ఆచరించలేరు, అనుసరించలేరు. ఉదాహరణకు నేను ముందు నడిచిపోతూ ఉన్నాను అనుకోండి, నా వెనకాల ఓ పది మంది నేనెంత వేగంతో నడుస్తున్నానో అదే వేగంతో అనుసరిస్తూ వస్తున్నారు. నేను ముందు ఉన్నాను. నా ముందర దారిలో ఒక పెద్ద గుంట కనపడింది. నాకు దాన్ని దాటిపోయే శక్తి ఉంది అని నేను ఎగిరి దూకకూడదు. నా వెనక వచ్చే వాళ్ళకి అంత శక్తి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేను ఎగిరి దూకాను కదా అని వాళ్ళు కూడా దూకితే ఆ గుంటలో పడిపోతారు. అందుకే వాళ్ళ శక్తి మేరకు నేను వెళ్ళాలి. దాన్నే లోక సంగ్రహం అంటారు. అర్జునుడు ఆచరించకూడని జ్ఞానయోగం ఆచరించాలనుకున్నాడు. కానీ కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడు? నువ్వు అలా చేయలేవు, చేయకూడదు, కర్మయోగమే చేయాలి అని చెప్పాడు. ఎందుకంటే జ్ఞానయోగం చేయడానికి చాలా సమర్థత కావాలి, అది నీ దగ్గర లేదు. ఒకవేళ ఉంది అనుకున్నా నిన్ను ఎంతోమంది అనుకరిస్తారు, నిన్ను చూసి నీలాగా చేయాలనుకుంటారు. వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఆ గుణం లేదు, అంత సమర్థత లేదు. కాబట్టి నువ్వు జ్ఞానయోగాన్ని ఆచరించకూడదు. నువ్వు చేస్తే నీ వెనకాల ఉండేవాళ్ళు శక్తి లేకున్నా నీలాగే చేయాలని ఆశపడతారు. వాళ్ళకి సాధ్యం కాదు, వాళ్ళు ఓడిపోతారు. అప్పుడు నీకు రెండు రకాల దోషాలు వస్తాయి. ఒకటి, నువ్వు చేసే పని సక్రమంగా చేయలేవు, జ్ఞానయోగాన్ని సాధించలేవు. రెండవది, నిన్ను అనుసరించి వచ్చిన వాళ్లకు మంచి మార్గం చూపించకుండా తప్పుడు మార్గం చూపించిన దోషం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు అర్జున, జ్ఞానయోగాన్ని ఆచరించాలనుకోకు, కర్మయోగాన్ని ఆచరించు అని చెప్పాడు. ఒకరికి సామర్థ్యం ఉంది కదా అని గుడ్డిగా అదే చేసుకుంటూ పోకూడదు. అలాగే అందరి దగ్గర అంతే సామర్థ్యం ఉండాలని ఎదురు చూడకూడదు, అది సాధ్యం కాదు.
ఇదే విషయం మన కుటుంబంలో, మన ఉద్యోగం చేసే చోట కూడా చూడొచ్చు. మన దగ్గర ఒక వంద మంది పనిచేస్తున్నారు. మనకు సామర్థ్యం ఉంది కాబట్టి మన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ అంతే శక్తి సామర్థ్యాలు ఉండాలి అని ఎదురు చూడకూడదు. ఉంటాయి అని అనుకోను కూడా కూడదు. వాళ్ళందరూ మనలాగే పనిచేయాలి, చేస్తారు అని ఎదురు చూడకూడదు. ఏవో పొరపాట్లతో అందరం కలిసి ఓడిపోతాం. అప్పుడేం చేయాలి? అందుకని వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఎంత శక్తి ఉందో దానికి తగ్గట్టుగా వాళ్ళ పనిని నిర్ణయించాలి. నాకు గొప్పగా సాధించాలని కోరిక ఉంది, నా దగ్గర పనిచేసే వాళ్ళందరూ నా కోరిక నెరవేర్చాలి అనుకోకూడదు. వాళ్ళ దగ్గర గొప్ప సామర్థ్యాన్ని కూడా ఎదురు చూడలేము. కానీ మన కోరిక నెరవేరాలి అంటే అప్పుడేం చేయాలి? వాళ్ళ సామర్థ్యాన్ని మన కోరికను ఎట్లా జోడిస్తాం అంటే, వాళ్ళు మనం ఇచ్చిన టార్గెట్ను మీట్ అవ్వడానికి ఒక సిస్టమ్ తయారు చేయాలి. అది ఎలా చేయాలో మనం ఆలోచించాలి. అప్పుడు ఫలితం మంచిగా ఉంటుంది. అంతే తప్ప ఊరికే నువ్వు ఇది చేయలేదు, ఈ టైంలో చేయలేదు అని అడగడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. వాళ్లకు చేయడం రాదు, మనమే అనవసరంగా వాళ్ళ సామర్థ్యాన్ని మించి పని అప్పచెప్పాం. ఇంతకంటే మంచి ఫలితం రావడానికి మన కోరికను వాళ్ళ సామర్థ్యాన్ని ఎట్లా జత చేయాలి అని ఆలోచించాలి. వాళ్లకు వాళ్ళ శక్తి మేరకు, వాళ్ళ సామర్థ్యం మేరకు ఎంతవరకు చేస్తారో దాన్ని వినియోగించుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఫలితం బాగుంటుంది. అలాగే పిల్లల దగ్గర, తోటి వాళ్ళ దగ్గర కూడా వాళ్ళకి తగ్గట్టుగా ప్రవర్తించాలి, వాళ్ళకి తగ్గ పని అప్పచెప్పాలి తప్ప వాళ్ళ శక్తికి మించిన పనులను అప్పచెప్పకూడదు. ఉదాహరణకు మన పిల్లలకి ఏదో ఒక పెద్ద మెడికల్ కాలేజ్లో, ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ రావాలి అని అందరం కోరుకుంటాం. దానికోసం పిల్లల్ని చదవమని ఒత్తిడి చేయడం సరైన పద్ధతి కాదు. అది పిల్లలకి నచ్చదు. వాళ్ళకి ఏం చదవాలనుందో అదైతే చక్కగా చదవగలుగుతారు. ఒక పిల్లవాడు గొప్ప డ్యాన్సర్ కావాలంటుంది, వాడికి వేరే ఏదో చదవమంటే చదవలేడు. వాళ్లకు ఏ విషయంలో కోరికలు ఉన్నాయో, శక్తి ఉందో ఆ విషయంలో శక్తిని ఇంకొంచెం పెంచుకొని దాంట్లో మంచి సామర్థ్యం పొందేట్టుగా మనం ప్రోత్సహించాలి. ఇంకోటి, వాళ్ళు ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే మెల్లమెల్లగానే పైకి వస్తారు తప్ప ఒక్కసారి పైకి రమ్మంటే రారు. పై మెట్టు ఎవ్వరూ ఒక్కసారిగా ఎక్కలేరు, సాధ్యం కాదు. నాకు ఒక విషయం చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. IT కంపెనీలో వాళ్ళు మెకానికల్ ఇంజనీర్స్, కెమికల్ ఇంజనీర్స్, ఇంకా రకరకాల చదువులు చదివిన వారిని అందరినీ తీసుకుంటారు, అందరినీ రిక్రూట్ చేసుకుంటారు. ఆఖరికి అందరినీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చేసేస్తున్నారు.
వేరే వేరే విషయాలు బాగా తెలిసిన వాళ్ళు, సాఫ్ట్వేర్తో సంబంధమే లేని వాళ్ళు కూడా సాఫ్ట్వేర్లుగా ఎలా మారుతున్నారు అంటే, కంపెనీ నడిపేవాళ్ళు సాఫ్ట్వేర్లో గొప్ప జ్ఞానం ఉన్నవాళ్ళు కావచ్చు, కానీ ఎక్కడెక్కడో వేరే వేరే చదువులు చదివి వచ్చిన పిల్లలకు సాఫ్ట్వేర్లో ఆసక్తి ఉండకపోవచ్చు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అందరికీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ట్రైనింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తారు. అందువల్ల వాళ్ళ శక్తియుక్తులన్నీ తెలుస్తాయి. అప్పుడు ఎవరెవరు ఎలా ఉన్నారు అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళని ఉత్సాహపరిచి నిదానంగా ఒక్కొక్క మెట్టు ఎక్కేట్టుగా కృషి చేస్తారు. ఆఖరికి అందరూ సాఫ్ట్వేర్ అవుతారు. అలాగే పిల్లల విషయంలో మనం ఖచ్చితంగా ఈ పద్ధతిని అనుసరించాలి. అలా కాకుండా మనం ఏదో లక్ష్యం పెట్టుకుని దాన్ని ఎందుకు అందుకోలేదు అని వాళ్ళని బాధ పెట్టడం వల్ల వాళ్లకు మనకు కూడా తృప్తి ఉండదు. దానివల్ల ఎవ్వరికీ ప్రయోజనం ఉండదు. కాబట్టి ప్రయత్నం మొదలుపెట్టినప్పుడే అందరికీ తృప్తి కలిగేట్టుగా మంచి ఫలితం వచ్చేట్టుగా ప్రయత్నం చేద్దాం అంటే సాధ్యం కాదు. ఒక్కొక్క మెట్టుగానే పైకెక్కాలి. అలాగే ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేయగలుగుతారు, ఎవరి ఆసక్తి మేరకు ఆయా రంగాల్లోనే వాళ్ళు కృషి చేయగలుగుతారు. దానికి తగ్గట్టుగానే మనం ప్రోత్సహించాలి. వాళ్ళ అభివృద్ధికి మన చేతనైన సహాయం మనము చేయాలి. అలా చేయడం వల్ల వాళ్లకు ఆనందం, మనకు ఆనందం, అంతేకాదు భగవంతుడికి కూడా తృప్తి కలుగుతుంది. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.